Friends, praise lord. మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క కృప బట్టి మీరందరూ సురక్షితంగా క్షేమంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. మరి మీ ముందుకు వచ్చి నిజంగా చాలా కాలం అయింది. ఆఫీస్ వర్క్స్ వల్ల, ఇంటికి వచ్చిన తర్వాత చర్చ్ వర్క్స్ వల్ల కాన్సన్ట్రేట్ చేసి చేయాలి ప్రతి పని. గ్యాప్ దొరుకుతున్నప్పుడు నేను చేయగలుగుతున్నాను. మరి ఆ గ్యాప్ లేని పరిస్థితుల వల్ల కనీసం షార్ట్స్ కూడా పెట్టలేకపోతున్నాను. అందు గురించి చాలా బాధ ఉంది నాకు మనసులో. దేవుని యొక్క పనిలో చేద్దాం అనుకుని చేయలేకపోతున్నప్పుడు నిజంగా చాలా బాధ ఉంటుంది. మరి ప్రార్థన చేయండి మీ యొక్క అనుదిన ప్రార్థనలో. మరి సువార్త వ్యాప్తిలో మనం అందరం భాగం కావాలి, ఘనంగా బలంగా దేవుని యొక్క సువార్త గురించి ప్రకటన చేయాలనేది. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు నేను మీతో చాలా ప్రాముఖ్యమైన విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. కరెంట్ ట్రెండ్స్ గురించి కనుక చూస్తే, లోకంలో జరుగు జరుగుతున్న ప్రతి ఒక్క అలజడి కనుక మనం ఆలోచిస్తే అసలు ఎక్కడైనా శాంతి అనేది ఉందా, సమాధానం అనేది ఉందా లోకంలో అంటే ఎక్కడా అది లేదు. ఆ కాలము ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరింపబడి ఉన్నాడు అపోస్తుల ప్రార్థన అప్పుడు అక్కడ శాంతి అనేది నెలకొంది, అక్కడ సమాధానం అనేది నెలకొంది. ఒక ఒక మాట కూడా ఉంటుంది, అదేంటనంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మరి యొక్క భూమిని ఆయన తగ్గరు, ఆయన యొక్క క్వాంటిటీ తగ్గదు, ఆయన యొక్క క్వాలిటీ తగ్గదు. కానీ ఆయన రాకడికి దగ్గరలో ఉన్నప్పుడు, ఆయన ఉన్నప్పుడు ఏదైతే ఇక్కడ చూడండి పచ్చదనం ఉంది, బహుశా నీరు ఉంది కాబట్టి పచ్చదనం ఉంది. ఎప్పుడైతే నీరు లేకపోతే ఎండిపోయే పరిస్థితి ఉంటుందో, ఆ యొక్క ప్రేమ చల్లారే పరిస్థితుల్లో, పరిశుద్ధాత్మ దేవుడు తగ్గిపోయే పరిస్థితుల్లో లోకంలో అంతా ఎక్కడ చూసినా అలజడి. మీరు రీసెంట్గా కనుక చూస్తూ ఉంటే ఇజ్రాయేలు లెబనాన్, ఇజ్రాయేలు మరి ఇప్పుడు కొత్తగా ఇరాన్తో మరి తలపడుతున్నట్టుగా చూస్తున్నాం. క్రైస్తవ దేశాలు ఒకవైపు, మరి దేవుని ఎరగనటువంటి వారు జనులు ఇంకొక వైపుగా అయిపోతున్నట్టు, అంటే మూడో ప్రపంచ యుద్ధం జరిగే పరిస్థితులు మనకి క్లియర్గా కనబడుతున్నాయి. ఇది దేనికి సూచన అంటే మత్తయి ఇరవై నాలుగో అధ్యాయంలో దేవుడు యేసుక్రీస్తు వారు శిష్యులతో మాట్లాడుతున్నట్టు దేవుని యొక్క రెండవ రాకడకి పెద్ద సూచన. ప్రస్తుతం మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఇజ్రాయెల్ దేశానికి అమెరికా దేశం చాలా సపోర్టివ్గా నిలుస్తున్నట్టుగా మనం మనం చూస్తున్నాం, మనకు అర్థమవుతుంది. కానీ అదే అమెరికా దేశము మరి ఒక రోజు ఏకాకిగా ఇజ్రాయెల్ దేశాన్ని చేయగలదు. అంటే ఇజ్రాయెల్ దేశం అంటే దేవునికి ప్రత్యేకమైన శ్రద్ధ ఉంది, ప్రేమ ఉంది. వారు ఇప్పటి వరకు జయ జయం అనేది పొందుతున్నారు. కానీ ఒకప్పుడు ఆ సహాయం కూడా వారికి బహుశా మిలిటరీ బేస్ ద్వారా, ఆర్మీ బేస్ ద్వారా అందకపోవచ్చు. అప్పుడు దేవుని యొక్క రాకడ చాలా దగ్గరగా ఉంటుంది. ఎందుకనంటే ఒక మాట ఉంది ఏమనంటే, ఇజ్రాయెల్ను కాపాడువాడు కొనుకడు నిద్రపోడు. ఈ యొక్క ట్రెండ్స్ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, మొదటిగా దేవుని యొక్క రాకడ సిద్ధమవుతున్న కొలది మరి మరింత మనం ఎక్కువగా పాపములో ఉండటం కాదు కానీ, లోకానుసారంగా ఉండటం కాదు కానీ, లోక పాపములో ఉండటం కాదు కానీ, ఒకవేళ మనకి చెడు అనేది మన మనసులో ఉన్నట్టు కానీ, మన హృదయంలో, మన కళ్ళల్లో, మన యొక్క మాటల్లో, మన ప్రవర్తనలో ఉన్నట్టు కనుక మనకు అనిపిస్తే, ఈ యొక్క మాటల వల్ల మనం ఏమనుకోవాలని అంటే, దేవా నన్ను క్షమించు అని పశ్చాత్తాపపడి అది పాపమును విడిచిపెట్టినట్లయితే దేవుడి యొక్క సమాధానం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. చూడండి, చాలామంది జీవితాల్లో ఈరోజు ఎందుకు శాంతి లేదు అని అంటే, ఎక్కడొకక్కడ చూడండి ఆ యొక్క దేవునికి విరుద్ధమైన మనసు ఉండడం వల్ల, ఆ యొక్క ఆలోచనల వల్ల, పనుల వల్ల వారి యొక్క జీవితాల్లో నెమ్మది, శాంతి అనేది లేదు. కాబట్టి వాక్యం అనేది ఇప్పుడు నేను మీకు యూట్యూబ్ ఒక ఛానల్ ద్వారా మీతో నేను మాట్లాడుతున్నాను. అలాగా ప్రపంచవ్యాప్తంగా టెలివిజన్ ద్వారా, రేడియో ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, టిక్టాక్ ద్వారా, ఇంకా రకరకాల సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా దేవుడు ప్రతి ఒక్కరిని ప్రభావితం చేస్తున్నాడు. ఒక మాట కనుక మనం చదివితే, ఈ మాట మనము కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో చూడొచ్చు. ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాప్తి వ్యాపించుచున్నట్లుగా మీరు దేవుని కృపను గురించి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నది. ఇక్కడ మాట్లాడుతున్న సందర్భం ఏంటనంటే, ఈ సువార్త అంటే మంచి వార్త సర్వలోకములో ఫలింతు ఫలిస్తుందంట. దేవుని యొక్క మాట ఎలాంటిదని అంటే, ఒక విత్తనంగా పడిన తర్వాత అక్కడ ఫలించదు అన్నది ఏమి ఉండదు. దేవుని యొక్క మాట ఎవరిలో మా పడుతుందో, ఎవరిలో అయితే మంచి హృదయం ఉంటుందో, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించే ఫలి ఒక విత్తనము, ఒక చెట్టుగా, ఒక మ్రానుగా, ఒక ఫలముగా అయ్యేది ఏంటంటే దేవుని యొక్క వాక్యము. రకరకాలుగా దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నట్టున్నాడు, రకరకాలుగా దేవుడు మిమ్మల్ని మాట్లాడుతున్నట్టున్నాడు, మిమ్మల్ని పురుగొల్పుతున్నట్టున్నాడు, మీకు సహాయం చేస్తున్నట్టున్నాడు, మీకు ఎంకరేజ్ చేస్తున్నట్టున్నాడు. కానీ మనము ఎలా ఉన్నాము అనేది ఈరోజు మనం ఒక్కసారి ఒక సెల్ఫ్ అసెస్మెంట్ అనేది చేసుకోవాలి, సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకోవాలి. చూడండి, మనము ఆరు నెలలకో డెంటిస్ట్ ఏం చెప్తాడంటే మన పళ్ళు ఎలా ఉన్నాయనేది ప్రతి ఆరు నెలలకు ఒకసారి చెకప్ చేసుకోమని చెప్తారు. ఏమైనా పళ్ళ మధ్యలో దూరిపోయిన ఆహారం ఉందా, లేదనంటే పళ్ళు చక్కగా ఉన్నాయా, చిగుళ్ళు చక్కగా ఉన్నాయా, ఆరోగ్యంగా ఉన్నాయా, చెకప్ చేయించుకోవాలి. ఎందుకు అంటే వాటితోటే మనం తినాలి. ప్రతిదీ కూడా మనము తిన్న ప్రతి వస్తువు కూడా పిప్పి పిప్పిగా చేయాలి, సాల్యుబుల్గా అవ్వాలి. మనం నోట్లోనే డైజెషన్ ముప్పై పర్సెంట్ అయిపోద్ది అంట. సో చక్కని పళ్ళు ఉండాలి. అలానే మన యొక్క ఆత్మ దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించాలి, యుగ యుగాలు జీవించాలని అంటే మనం చాలా సీరియస్గా ఉండాలి ఈ విషయంలో. మనము ఏ పరిస్థితిలో మనము దిగజారిపోతున్నామో, ఏ పరిస్థితిలో మనం ఇరుక్కుంటున్నామో అనేది ఆలోచించి దేవుని యొక్క చిత్తానుసారంగా మనం జీవించడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ జరగబోతున్న యుఎస్లో ఒక పక్కన వారు గురించి ఇజ్రాయెల్ వారేమో ఇరాన్కి సంబంధించిన న్యూక్లియర్ వాటి మీద, న్యూక్లియర్ మెషినరీ మీద, సిస్టమ్స్ మీద కానీ, అక్కడ ఉన్న చమురు నిల్వలు అంటే ఆయిల్ రిజర్వ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద దాడి చేయటం కానీ, అంటే ఒక మహా విస్ఫోటనం, ఒక పెద్ద ఎక్స్ప్లోజన్ అనేది ఎక్కడి నుంచి మనం వార్త వినాల్సి వస్తుందో మనకు తెలీదు. దానివల్ల ప్రజలకి ఎటువంటి ఎకనామికల్ క్రైసిస్ అనేది వస్తుందో మనకు తెలీదు. ఇప్పటికే బంగ్లాదేశ్ అనేది క్రైసిస్లో ఉంది, శ్రీలంక అనేది ఎకనామిక్ క్రైసిస్లో ఉంది. ఇలా చూస్తుంటే భారతదేశం కూడా ఆ రూపాయి విలువ ఎప్పుడు తగ్గిపోతూనే ఉంది. ఏదో మనం ఉద్యోగాలు చేసుకుని మనం బ్రతుకుతున్నప్పటికీ కూడా ఆ యొక్క ఎకనామీ అనేది స్టాండర్డ్ కాదు. ప్రస్తుతం నేనున్న ఇక్కడ నిల్చున్న ఈ యొక్క స్థలం ఏదైతే ఉందో ఇది డెవలప్డ్ కంట్రీ. దీని యొక్క మారకపు విలువ చాలా పెద్దది, చక్కగా ఇది అభివృద్ధి చెందుతూ ఉంది. ఇంటర్నేషనల్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి ఇక్కడ. కానీ అలా అన్ని చోట్ల జరగట్లేదు. వృద్ధి అనేది లేదు, క్షేమం అనేది లేదు, నెమ్మది అనేది లేదు. కాబట్టి మనము దేవునిలో గనక ఎదిగితే దేవుడు మనకి మన దారిలోకి చక్కని త్రోవను, చక్కని మార్గాలను, ఉపయోగకరమైన త్రవ్వని బావులను, దాచబడిన ధనమును, లేని ఆరోగ్యాన్ని దేవుడు మన దగ్గరికి తెచ్చి ఇవ్వగలడనంటే దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సువార్త వ్యాప్తి చెందుతున్నది. అరి అట్టి రీతిగానే ఆ వ్యాప్తి చెందుతున్నది ఇప్పుడు మీ హృదయంలో దేవుడు వాక్యాన్ని పెడుతున్నాడు, మీ యొక్క మనసులో దేవుడు ఈ వాక్యాన్ని పెడుతున్నాడు. అందుకనే ఇంకొక మాట కూడా మనం చదువుకుంటే, ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశించదూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఇంగ్లీష్లో ఇంకా చక్కగా రాయబడి ఉంటుంది, make every effort to enter through the narrow door because many I tell you will try to enter and will not be able to. Every effort, ప్రతి ప్రయత్నం చేయాలి. ఈరోజు ప్రార్థన చేయలేకపోయారా? రేపు చేయండి. ఒకవేళ ఈరోజు పాపంలో ఎక్కడైనా పడ్డారా? రేపు కట్టుబడి ఉండండి. ఒక గంట సేపు నేను ప్రార్థన చేస్తాను చేస్తాను దేవునికి. మెడిసిన్ ఇవ్వండి. ఇప్పుడు గాయం అయితే అక్కడ ఏం చేస్తాం? డెటాల్ వేసి వాష్ చేసుకుంటాం చేతులు కాళ్ళు, లేదనంటే ఒక ఆయింట్మెంట్ పూస్తాము, లేదంటే కడుపులో బాగాలేదంటే ఒక tablet. How we are taking that necessary precautions, లేదంటే నెససరీ మెడికేషన్ ట్రీట్మెంట్ అనేది ఎలా తీసుకుంటున్నామో మన ఆత్మకు కూడా మనం అలా తీసుకుందాం. ప్రతి ఎఫర్ట్ మనం చేద్దాం. వాక్యం మనం చదువుదాం. నేను చదవలేదు, వారం అంతా చదవలేదా? చదువుదాం. కీర్తనలు, సామెతల నుంచి స్టార్ట్ చేయండి, లేదంటే మత్తయి నుంచి మలాకి వరకు స్టార్ట్ చేయండి, తర్వాత కొత్త నిబంధన స్టార్ట్ చేయండి కొత్తగా ఎవరైతే చదువుతున్నారో. అటు రీతిగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి మనము ఒక్కొక్క ఎఫర్ట్ ఏదో ఒకటి చేసుకుంటూ మనలో మనలోని అపవిత్రత కానీ అపరిశుభ్రత కానీ ఏదైతే ఉందో దాన్ని మనం తొలగించుకున్నట్లుగా మనం ప్రయత్నం చేస్తుంటే దేవుడు కూడా మనకి సహాయం చేస్తాడు. అనేకులు ట్రై చేస్తారంట. ఈ రోజుల్లో చెప్తున్నాను, చాలా కష్టం. ఇరుకు మార్గంలో ప్రవేశించ పోరాడడం అంటే చాలా కష్టం. మీరు ఉన్న ఆ యొక్క పాపపు అలవాట్లతో లేదంటే ఒక లోక సంబంధమైన వ్యక్తిత్వంతో కనుక మనం ఉండిపోతే మనం ఏమాత్రము కూడా దేవుని యొక్క చిత్తం నెరవేర్చినటువంటి వారము కాకపోదాం. కాబట్టి ఇంకో మాట కూడా మనం చూద్దాం. ఏమని అంటే, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము మీలో ఎవనందైనను ఉండునేమోనని జాగ్రత్తగా చూచుకొనుడి. పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడును కఠినపరచబడకుండునట్లు నేడు, ఈ పాయింట్ నేను హైలైట్ చేయాలనుకుంటున్నాను, నేడు అనబడిన ఈ యొక్క సమయం ఉండగానే ప్రతి దినము ఒకరినొకడు బుద్ధి చెప్పుకొనుడి. But encourage one another daily as long it is called today. Today is the day of salvation, today is the day of repentance. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమన్నా అంటే, మన యొక్క మారు మనసు దేవునికి ఇష్టమైనది, మన యొక్క పశ్చాత్తాపము దేవునికి ఇష్టమైనది. మనము ఒక్కటే మనం గుర్తుపెట్టుకోవాలని ఏంటంటే, ఎన్నో సభలు జరుగుతూ ఉంటాయి, ఎన్నో మాట మాటలు మనం వింటూ ఉంటాం, కానీ ఒక్క లెక్క మనం కనుక గుర్తుపెట్టుకుంటే క్లియర్గా అదేంటనంటే, ప్రతిదినము మూడు నుంచి ఐదు ఏడు సార్లు మనం ప్రార్థన చేసుకుంటే తప్పులేదు. ఒకసారి ప్రార్థన చేస్తారు. యేసుక్రీస్తు వారి గురించి కనుక చూస్తే రాత్రంతా ప్రార్థన చేసినట్టు మనం చూస్తున్నాం, ఉదయం అంతా సేవ చేసినట్టుగా చూస్తున్నాం. ఆయనే వాక్యం ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇంకా వాక్యం అవసరం లేదు నన్ను అడిగితే. కానీ తండ్రి దగ్గర నుంచి శక్తిని పొందుకోవడానికి మాత్రం ప్రతి దినము మీరు ఏదైతే ఇక్కడ ఒక స్థలాన్ని చూస్తున్నారో, ఒంటరిగా ఒక ఒంటరిగా ఒక మిమ్మల్ని ఎక్కడ డిస్ట్రాక్ట్ చేయని ప్రదేశము, ఎవరు ఇబ్బంది పెట్టని ప్రదేశం చూసుకొని కొన్ని నిమిషాల పాటు గంటల తరబడి దేవుని సన్నిధిలో మీరు దేవునితో సహవాసం కలిగి ఉంటే ఎక్కడ లేని శక్తివంతమైన ఒక ఆర్మీ పర్సన్ కంటే పవర్ఫుల్గా మిమ్మల్ని దేవుడు తయారు చేయగలడు. తర్వాత వాక్యాన్ని ప్రతిరోజు క్రొత్త నిబంధన పాత నిబంధన అనుభవం ఉన్నవారు రెండు అధ్యాయాలు మీరు పాత నిబంధన నుంచి కొత్త నిబంధన ప్రతిరోజు చదవండి. ఒక అప్డేట్ పెట్టుకోండి, ఒక ఫోన్లోనే ఏం చదివినా పెట్టుకోండి. తర్వాత సహవాసాన్ని ఖచ్చితంగా క్రమంలో ఉండండి. సహవాసం ద్వారా మీరు ఎదుగుతారు. ఒక గుంపులో ఎదగాలి మనం, ఒక కమ్యూనిటీలో మనం ఎదగాలి. ఎక్కడైతే దేవుని యొక్క మరి ప్రతి ఆదివారం కూడా రొట్టె మరి అలాగే ద్రాక్షరసం తీసుకోవడానికి మీరు సిద్ధపాటు కడి కలిగి ఉండాలి.
బహుశా కొన్ని చర్చెస్లో నెలకు ఒకసారి ఇస్తున్నారా, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. కానీ కొన్ని చర్చెస్లో వారం వారం ఇస్తారా, రెండు వారాలకు ఒకసారి ఇస్తారా? ఖచ్చితంగా తీసుకోండి. అక్కడే మనము కరెక్ట్గా ఉన్నామో లేదో తెలుస్తుంది. యోగ్యముగా మనం ప్రవర్తించి యోగ్యముగా మనం జీవించి తీసుకోవడానికి మనము సిద్ధపడదాము. అటు రీతిగా దేవుని యొక్క రాకడికి మిమ్మల్ని సిద్ధం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు పరలోకంలో నుండి దిగి వచ్చి మీతో మాట్లాడుతున్నట్టుగా మీరు యొక్క మాటలు గ్రహించాలి. నేను ఒక దేవునికి ఒక పనిముట్టును, దేవునికి ఒక సాధనాన్ని నేను ఇక్కడ. కానీ మీతో మాట్లాడుతుంది ఎవరనంటే ఒక పరిశుద్ధాత్మ దేవుడు. ఈ మెసేజ్ అనేది మీకు పరలోకం నుండి దిగి వచ్చిందిగా మీరు విశ్వసించాలి. మన యొక్క మార్పు గురించి దేవుడు అనేక ప్రవక్తలను లేపుకున్నాడు. అనేకులు లేపి అనేకుల ద్వారా మనం మనతో మాట్లాడితే మనం ఈరోజు ఇక్కడ ఇలా ఉన్నాము. ఒకప్పుడు మన జీవితం ఎలా ఉంది, మన యొక్క పాత జీవితము, మన యొక్క పూర్వపు జీవితం ఏ రకంగా ఉందంటే మనకు ఖచ్చితంగా బాగా తెలుసు. కానీ ఈ రోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు అని అంటే ఆయన మన మీద ప్రేమ కలిగి ఉన్నాడు, జాలి కలిగి ఉన్నాడు, దయ కలిగి ఉన్నాడు. ఆ రోగం ఏదైతే ఉందో అది పోతుంది, ఆ దుఃఖం ఏదైతే ఉందో అది సంతోషంగా మార్త మార్చబడుతుంది, ఆ ధనహీనత ఏదైతే ఉందో, అప్పుల బాధ ఏదైతే ఉందో దేవుడు మార్చగలడు. ఆయనతో సహవాసం చేస్తే నెమ్మది కలుగుతుంది. ఆయనలో మనం నాటుకొని ఉంటే మనం ఫలించగలమనంట. ఇప్పుడు మనం ఆలోచిద్దాం, మనం అందులో ఆయనలో నాటుకొని ఉన్నామా? ఇంతకుముందు నేను చెప్పిన పై మూడు పై నాలుగు చేస్తున్నామా మనము అనేది మనము గ్రహించుకోవాలి. దేవుడి యొక్క శక్తి కాపుదల సహాయము మరి మీతో ఉండునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం నాయన. ఇంతసేపు మాట్లాడడానికి ప్రభావ మీరు నాకు ఇచ్చిన కృప బట్టి నీకు వందనాలు దేవా. మరి ప్రభా తండ్రి, నీ యొక్క రాకడ సమీపిస్తుండగా తండ్రి మేము ఒకరికొకరు పురిగొల్పుకొని తండ్రి వాక్యమందు ప్రార్థన యందు నిలకడగా మేము ఉండగలిగే గొప్ప కృప మీరు మాకు దయచేయండి నాయనా తండ్రి. దేవా నాయన తండ్రి నుంచి వచ్చినవి ఇవి కావు నైనా, లోకాశ నేత్రాశ జీవపుండంబము తండ్రి దేవ తండ్రి దగ్గర నుంచి వచ్చినవి కాదు నాయన తండ్రి, ఇహలోక సంబంధమైనవి నాయన తండ్రి. ఈ లోకంలో ఉన్న తుచ్చమైన వాటిని ప్రభా, నీచమైన వాటిని ప్రభా తండ్రి అసహించుకొని తండ్రి దేవనైనా భక్తితో శ్రద్ధతో మీ యందు ప్రభా దయగలిగి ప్రభా తండ్రి నీ యొక్క కృపలో ఎదిగే గొప్ప కృప భాగ్యం మీరే దయచేయండి. ఎవరైతే శాపం కింద పాపం కింద ఉన్నారో విడుదల కలిగించండి తండ్రి. నీ యొక్క రక్షణ భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయండి. మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి తండ్రి. రోగముతో ప్రభు వ్యాధితో ఉన్న వారికి విడుదల కలిగించండి నాయన తండ్రి. క్రీస్తు రక్త రక్తము ప్రతి పాపముని ప్రతి రోగమును భరించిందని ప్రభు విడుదల కలిగించండి నాయన. ధనము కావాల్సిన వారు, చదువు కావాల్సిన వారు, వివాహాలు కావాల్సిన వారు తండ్రి, ఉద్యోగం కావాల్సిన వారు, ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు, వ్యాపారంలో వృద్ధి చెందాలని కోరుకుంటున్న వారు తండ్రి దేవా నిన్ను ముందు పెట్టుకొని నిన్ను విడవని తండ్రి వ్యక్తులుగా మేము ఉండుటకు మీరే మాకు సహాయం చేయమని తండ్రి. దేవా మరి కన్సిస్టెంట్గా వీడియోస్ పెట్టే విషయంలో మీరు నాకు కృప మీరే దయచేయమని, ఇంకా ఇటు రీతిగా గొప్ప తండ్రి వాక్యాల ద్వారా అనేకులు బలపరచుటకు సహాయం చేయమని తండ్రి. దేవనైనా దేవనైనా ప్రభు తండ్రి మంచి స్థలంలో మిమ్మల్ని ఘనముగా స్థిరముగా ఆరాధించే కృప మీరే మాకు దయచేయమని, మా కుటుంబాన్ని, కుటుంబ సభ్యులందరినీ, మా సంఘాలని, సంఘ సభ్యులందరినీ మీరే కాచి కాపాడమని దేవనైనా నీ యొక్క పరిశుద్ధ దూతలతో తండ్రి చుట్టూ కంచె వేయమని కోరుతూ కాపుదలుంచమని యేసు నామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మరి మీలో ఎవరికైనా స్పిరిచువాలిటీకి సంబంధించిన డౌట్స్ ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే ఎనీ టైం నేను అవైలబుల్. మీకు కనిపిస్తున్న నా యొక్క నా పేరు ఏదైతే ఉందో Jayson Sirra అని, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లోకి వెళ్ళి నాకు మెసేజ్ చేసినట్లయితే ఏ స్పిరిచువల్ అడ్వైస్ కావాలన్నా, ఏ ప్రార్థనావసరత కావాలన్నా నాకు ఖచ్చితంగా మీరు చెప్పొచ్చు. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఇంతవరకు నేను ముగిస్తాను. God bless you all and praise Lord.